ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ 1 నుండి మిథున రాశి వారికి తిరుగుండదు. లక్కీ ఛాన్స్ అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ జూన్ నెల మిథున రాశి వారికి చాలా బాగుంటుంది. మీ పనులన్నీ యథావిధిగా సాగుతాయి. ఈ సమయంలో మీరు మీ ఉద్యోగంలో మీ బాధ్యతని నిర్వర్తించడంలో చాలా బిజీగా ఉన్నారు. ఈసారి మీరు ఆ రంగంలో విస్తృత బాధ్యతని కలిగి ఉంటారు. మీరు మీ బంధువులతో ఉల్లాసంగా గడపవచ్చు. ఈ నెల ప్రారంభంలో మీ ఖర్చులు అధిక స్థాయిలో ఉంటాయి. మీరు ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో సేవ చేస్తున్నట్లయితే మీకు మంచి సమయం ఉండవచ్చు. మీరు లా వ్యాపారంలో ఉన్నట్లయితే ఇది మీకు కూడా వర్తిస్తుంది. మీ జీవితంలో హాని ఎక్కువగా మీ బంధువుల ద్వారా జరుగుతుంది. ఇది మీ మనస్సును చెదరగొట్టవచ్చు. నష్టంలో మీరు మీ వృత్తిపరమైన పనిలో ఉత్సాహం కోల్పోవచ్చు. మీ బాధ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మీ ఆరోగ్యపరంగా ఉంటుంది. ఆరోగ్యాన్ని పునరుద్ధరించడానికి లేదా జీవితంలోని ఇతర విషయాల్ని పొందడానికి మీరు ఈ వారం చాలా ఖర్చు చేయవచ్చు. చెడు ఆరోగ్యం ఎల్లప్పుడూ మంచి జీవనం కోసం ఆపివేయబడుతుంది. ఇది మీ కళ్ళు మెరిసే రూపాన్ని కోల్పోయే కాలం మరియు అనారోగ్యం కలిగి ఉండవచ్చు. అంతేకాకుండా మీరు అనారోగ్యంతో ఉన్న కడుపుతో దాడి చేసే అవకాశం కూడా ఉంది. మీరు పర్యాటక హృదయం ఉన్న వ్యక్తి కాబట్టి మీరు ప్రయాణంలో ఆనందం పొందడం సహజం. విద్యావేత్తలు మరియు ఉద్యోగ రంగాల్లో అదృష్టంతో మీ జీవితం ఇది అద్భుతమైన కాలం. కానీ మీరు మీ పిల్లల విషయంలో కొంచెం టెన్షన్ పడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.